వైద్య విద్య ప్రవేశాల కోసం నిర్వహించిన నీట్ రెండు వేల ఇరవై నాలుగు ఆలిండియా ఓపెన్ కేటగిరీలో నారాయణ విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవై మార్కులతో ఆలిండియా ఓపెన్ కేటగిరీలో ఎనిమిది ఫస్ట్ ర్యాంకులు సాధించి నారాయణ తన ఆధిపత్యాన్ని కొనసాగించింది. ర్యాంకులు సాధించిన విద్యార్థులను నారాయణ అకాడమిక్ చైర్మన్ ప్రమీల అభినందించారు. ప్రణాళిక, అనుభవజ్ఞులైన బోధన సిబ్బంది వల్లే ఇంతటి ఘన విజయం సాధించామని అన్నారు.
విద్యా సంస్థల విజయ పరంపర కొనసాగుతూ ఉంది. J E E Main two thousand twenty four results తీసుకుంటే ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్తో మొదలుపెట్టి ఆరు ర్యాంకులతో టాప్ టెన్లో దేశంలోనే అగ్రస్థానాన్ని నిలిచింది Narayana group. NEET two thousand twenty four results తీసుకున్న ఈ రిజల్ట్స్ లో నారాయణ గ్రూప్ ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవై మార్కులతో తొమ్మిది మంది విద్యార్థులతో అగ్రస్థానాన దేశంలో నిలిచింది. Repeater batches Narayana group hundred percent ఆ డైరెక్షన్లో వర్క్ చేసి ఎవరైతే సీటు తెచ్చుకోలేకపోయారో ఫస్ట్ అటెంప్ట్లో వాళ్ళకి అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చి స్టూడెంట్స్కి ఎటువంటి స్ట్రెస్ లేకుండా వాళ్ళందరూ కూడా హ్యాపీగా కంఫర్టబుల్గా చదువుకొని బ్రహ్మాండమైన ఫలితాలు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ఈ రిపీటర్ బ్యాచెస్ని మేము థర్టీన్త్ జూన్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం. Our founder sir Doctor Narayana గారు designed a program for school students. ప్రత్యేకంగా మెడికల్ సిఓ స్పార్క్ ప్రోగ్రామ్ ని డిజైన్ చేశారు. డిఫరెంట్ క్యాంపసెస్ లో చదివే పిల్లలు కావచ్చు, మా క్వశ్చన్ బ్యాంక్ ని ఉపయోగించుకోగలిగితే వాళ్ళ సక్సెస్ రేటు డెఫినెట్ గా చాలా బెటర్ గా ఉంటుంది.